Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
ఛానల్లోకి స్వాగతము. మకర రాశి వారి జాతకులు ఏప్రిల్ మాసం 26వ తేదీ అనగా శనివారం తిథి. ఈ రోజున మకర రాశి వారి జాతకులను ఇంటిలోని ఒక స్త్రీ మోసం చేస్తుంది. ఇంట్లోనే ఉండి మీకు వెన్నుపోటు పొడవబోతుంది ఆ స్త్రీ. ఆ యొక్క ఇంటి స్త్రీ ఎవరు, ఏం చేయబోతుంది ఈ రోజున మకర రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఈ రోజు ఎలా ఉండబోతున్నాయి తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా మనం వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి జాతకుల యొక్క ముఖ్యమైన మనస్తత్వం గురించి మనం చూసుకోవాలి. ఎందుకంటే మనస్తత్వ రీత్యా ఎవ్వరినీ కూడాను అస్సలు ఎక్కువగా వీరి వద్దకు రానివ్వరు. వీరి మనసులో ఆలోచనలు ఎవ్వరికీ చెప్పరు. కానీ ఇక్కడ ఇంకొక చిక్కు ఉంది. వీరు ఎవరినైనా ఆప్తులు అనుకుంటే, దగ్గర వారు అనుకుంటే, అయిన వారు అనుకుంటే ఖచ్చితంగా వీరి రహస్యాలు తెరిచిన పుస్తకంలాగా వారికి చెప్పేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇంట్లోని వారికి వీరి గురించి చాలా బాగా ఎరుక. దూరంగా చూసే వారికి అస్సలు వీరు అర్థం కారు, కోపిష్ఠుల్లా కనిపిస్తారు. కానీ ఇంట్లో వారికి మాత్రం ఖచ్చితంగా తెలుసు, వీరి బలహీనత తెలుసు. కావునే ఈ రోజున ఇలా జరగబోతుంది. ఇంట్లోని ఒక స్త్రీ, వీరి గురించి అన్నీ తెలిసిన స్త్రీ, వీరి యొక్క ప్రతి విషయము తెలుసుకుంటున్న స్త్రీ, వీరికి వచ్చే అవకాశం కావచ్చు, వీరికి వచ్చే ఉన్నత స్థితి కావచ్చు, ఆ స్త్రీ అస్సలు ఓర్చుకోలేకపోతుందండి. వీరికి స్నేహితుల పట్ల, బంధుమిత్రుల పట్ల ప్రేమాభిమానాలు ఎక్కువ. ఎదుటి వారి మాటకు విలువనిస్తూనే వీరి యొక్క సొంత నిర్ణయాలు అమలు చేస్తూ ఉంటారు. ముఖ్యమైన విషయం కోసం ఒకటికి పలుమార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. మంచి చెడులు ఆలోచించే సామర్థ్యం ఉంటుంది. ఏ పనికి ఎవరు సమర్థులు అని నిర్ణయించగలిగే శక్తి అమోఘము. వీరికి దానగుణము అధికము, దైవ భక్తి అధికము. ఈ రాశి వారికి కుటుంబం పట్ల మాత్రం ఎనలేని ప్రేమాభిమానాలుంటాయి. సంతానం పట్ల ఎక్కువగా క్రమశిక్షణ అలవర్చుకుంటారు. ఇక జీవితంలో ఆరోగ్యం పట్ల క్రమశిక్షణకు, సమయ పాలనకు వీరికి ఉన్న విభిన్నమైన ఆలోచనలు ఎవరికీ ఉండవు. వీరి అభిరుచులు కూడా డిఫరెంట్గా ఉంటాయి. ముఖ్యంగా ఈ రోజున వీరికి వీరి యొక్క సొంత మనుషులే, ఇంట్లోని ఒక స్త్రీని మీకు దుఃఖాన్ని కలిగించబోతోంది. ఒక చిన్న కారణం చేత వివాదాంశమైన చర్చ మీ మధ్య లేస్తుంది. కుటుంబంలో ఘర్షణకు దారితీస్తుంది. దీని కారణంగా మీరు ఒక మాట పడవలసి వస్తుంది, ఒక నింద పడవలసి వస్తుంది. ఇంతవరకు ఈ రాశి జాతకులు ఇటువంటి మాటలు, నిందలు అస్సలు పడలేదు. ఎందుకంటే బయట వ్యక్తులైతే పోరాడగలరు. చెయ్యని తప్పుకు చేశాము అని నిందిస్తే కోపావేశాలతో ఊగిపోతారు. కానీ ఇంట్లోని ఒక స్త్రీ ఈ రోజున ఇటువంటి చర్చ పెట్టడము వీరికి ముందుగా షాకింగ్గా అనిపిస్తుంది. మీరు ఆ షాక్ నుండి తేరుకునే లోపే అంతా జరిగిపోతుంది. మీరు ఇంతవరకు ఈ మాటను ఎప్పుడూ వారి వద్ద నుంచి వినే ఉండరు. అటువంటి మాటను వారు ఈ రోజున పొరపాటున నోరు జారుతారు. వారు మిమ్మల్ని ఆ మాట అన్నందుకు చాలా బాధపడతారు అని మీరనుకుంటారు. కానీ వారు మీ శత్రువులు అనే విషయం ఇంకా తెలుసుకోకపోవడం మీ అసమర్థత అవుతుంది. ఒక్కసారి అంతా పక్కన పెట్టి ప్రశాంతంగా ఆలోచించండి. ఆ స్త్రీ మీ యొక్క జీవితంలో ఏం చేసింది, ఎలా ఉంది, ఎలా మాట్లాడుతుంది, మీ యొక్క నిర్ణయాలను ఏ విధంగా మారుస్తుంది ఆ స్త్రీ, మీ యొక్క ఉన్నతి వారి వల్ల వచ్చిందా, వారు మీ జీవితంలో ఉన్నప్పుడు మీకేమైనా కష్టం కలిగిందా, ఇదంతా ఆలోచించండి. వారు మీ తోడబుట్టిన వారు కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు, ఆప్త బంధువులు కావచ్చు. కానీ వారి వల్ల మాత్రమే ఇలా జరుగుతుంది. సొంత మనిషి అనుకుంటే, మీరు నా అనుకుంటే వారు మాత్రం మిమ్మల్ని అలా భావించలేకపోతున్నారు. వారు మిమ్మల్ని ఇంతలా అనుమానించారు, అవమానించారు అంటూ ఈరోజు మానసిక ఒత్తిడికి గురవుతారు. ఎందుకు అంటే వారంటే మీకు అభిమానము. కుటుంబ సభ్యులన్నా, బంధుమిత్రులైనా, సొంత మనుషులైనా కూడాను మీరు ఎంతో ప్రేమగా ఉంటారు. ఎంత ప్రేమగా ఉంటారు అనే విషయం వారికి కూడా బాగా ఎరుక. ఎందుకంటే వారు మీ తోడు నీడగా ఉన్నారు ఇప్పటి వరకు. కానీ వీటన్నింటికీ కారణము ధనము, మీ యొక్క ఉన్నత స్థితి, సంఘంలో మీ యొక్క పేరు ప్రఖ్యాతలు పెరగడము. మీకన్నా వెనక నుంచి వారు అన్నీ గమనిస్తున్నారు. మీ యొక్క ఉన్నతిని అస్సలు ఓర్చుకోలేకపోతున్నారు. మీరు చేసే పనులకు వచ్చే గుర్తింపుని వారు అస్సలు తట్టుకోలేకపోతున్నారండి. అందులకు గాను ఈ రోజు అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని ఉపయోగించుకుంటారు. వారి యొక్క కక్షను బయటపెట్టే ప్రయత్నం చేస్తారు. కోపంలో, వివాదంలో వారు నోరు జారి మీ పైన ఒక మాటను విడిచారు. ఆ మాటను బట్టి మీరు మానసికంగా కృంగిపోతే చాలండి, వారు సంతోషపడతారు. మీరు మానసికంగా ఇబ్బంది పడుతుంటే మిమ్మల్ని ఇలా ఉక్కిరి బిక్కిరి ఆడని పరిస్థితుల్లో ముంచెత్తడమే వారి ధ్యేయము. కావున మీరు ఇదంతా పక్కన పెట్టేయడానికి ప్రయత్నించండి. ఇదంతా సద్దుమనగడానికి, మీకు ఉన్నటువంటి సమస్యలు తీరడానికి, కూర్చొని మాట్లాడడానికి కుటుంబం అంతా కూడాను కూలంకషంగా చర్చించుకుంటే గనక సమస్యలు అనేవి పరిష్కారమవుతాయి. మన బంధం కాబట్టి, మనకి కావాలి కాబట్టి, రక్త సంబంధం కావచ్చు లేదా బంధుమిత్రులు కావచ్చు, బంధాలను విడిచిపెట్టే తత్వం వీరికి ఉండదు. కనుక వారితో కూర్చుని మాట్లాడి చివరాఖరి అవకాశం ఇచ్చే ప్రయత్నం కూడా మీరు చేస్తారు. అసలు వివాదం ఎక్కడ మొదలైంది మీరు గమనించుకుంటే గనక ఎవరు మీ మధ్య ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నారో మీకు తెలిసిపోతుంది. అంతా మంచిగా ఉన్న తరుణం నుంచి ఇప్పుడు ఈ తరుణానికి కారణము మూడవ వ్యక్తి ప్రమేయమండి. ఈ రాశివారు అటువంటి వారిని దూరం పెట్టి మీ బంధు బంధాలను కాపాడుకుంటే ఇటువంటి సమస్యలు మళ్లీ రాకుండా ఉండడానికి మీకు సహాయపడతాయి. కావున సమస్య మూలాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ రోజున జీవిత భాగస్వామి సలహాలు పాటించడం వలన మీకు కొన్ని రకాల అవకాశాలు రాబోతున్నాయి. ఆవేశపూరితంగా ఎవరితోనూ వివాదాలకు దిగవద్దు. మాట జారి ఏదైనా కోపంలో అంటే గనక వారిని క్షమించమంటూ అడగడంలో తప్పేమీ లేదు. ఎందుకంటే విలువైన బంధాలు పోగొట్టుకోకుండా ఉండడానికి ఇది మీకు చక్కటి అవకాశం అని చెప్పాలి. ముఖ్యంగా మిగిలిన అంశాలు చూస్తే వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, ఆరోగ్యపరంగా చూస్తే గనక అన్ని విధాల అనుకూల అంశాలున్నాయి. ఇక వీరికి అన్ని విధాలుగా కలిసి రాబోతుంది. వీరికి ముందు ఉన్న సమయం అంతా కూడా అనుకూలంగా మారబోతుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా మారబోతున్నాయి. ఇక మీరు ప్రతి నిత్యం కూడా లక్ష్మీదేవిని ధూప దీప నైవేద్యాలతో పూజించండి. అలాగే బయటకు వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు మీ జేబులో ఒక చిన్న నిమ్మకాయ పెట్టుకోవడం ద్వారా నరదృష్టి నుండి తప్పించుకోబడతారు. ఈ పరిహారం మరియు ఈ దేవత ఆరాధన మీకు ఉన్న ప్రతికూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చేస్తుంది. మీ ప్రతి కష్టం తప్పకుండా తీరుతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.